కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని మహిళలు చెప్పులతో కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని Nellore urban development authority chairman Kotamreddy Srinivasulu Reddy మండిపడ్డారు. మహిళలని గౌరవించే సమాజంలో ప్రసన్న లాంటి వ్యక్తులు ఉండకూడదని ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరులోని టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రశాంత్ రెడ్డి మీద చేసిన అనుచిత వ్యాఖ్యలపై హైకోర్టు సీరియస్ అయిందంటే అతను ఏ స్థాయిలో దిగజారి వ్యక్తిగత విమర్శలు చేశారో అర్థం చేసుకోవచ్చన్నారు. పనికి మాలిన ప్రసన్న కుమార్ రెడ్డికి తన్ని జిల్లా నుంచి తరిమేందుకు నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారని కోటంరెడ్డి వ్యాఖ్యానించారు. అసలు క్యారెక్టరే లేని ప్రసన్న కుమార్ రెడ్డి క్యారెక్టర్ గురించి మాట్లాడడం హాస్యాస్పదమన్నారు. నీ ఇంటికి పునాదులు లేకుండా చేసే శక్తి వేమిరెడ్డి అభిమానులకు ఉందని, కానీ ఆ పని చెయ్యమని అన్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి బలుపు మాటలు తగ్గించుకోవాలన్నారు. మాటలను పక్కన పెట్టి ప్రసన్న కుమార్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పిట్టి సత్య నాగేవార్ రావు, కాపీర్ శ్రీనివాసులు, ప్రశాంత్, కువ్వారపు బాలాజీ, అంచూరి శ్రీనివాసులు నాయుడు, నాని, పెన్సిల్ బాబు, నవీన్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
నీ బతుక్కి ఇంకో విమర్శించే అర్హత ఉందా అని అడుగుతున్నా. ఇప్పటికైనా నీకు చెబుతున్నా, నీకు ప్రజలు చెప్పులతో కొట్టారు, నీ నోట్లో వస్తున్నారు. చివరికి భారతదేశంలోని న్యాయస్థానం ఒక గొప్పది. హైకోర్టు తీర్పు కూడా నిన్ను తీవ్రంగా దుయ్యబట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా మహిళా లోకం ఖండించింది, రాష్ట్ర వ్యాప్తంగా అందరు నాయకులు ఖండించారు. నువ్వు చేసిన తప్పుకి బేషరతుగా వేమిరెడ్డి కుటుంబానికి, ప్రశాంతమ్మకి క్షమాపణ చెప్పు. నెల్లూరు జిల్లా ప్రజలకి నాది తప్పు అయిపోయింది అని క్షమించమని అడిగితే కొంతైనా నీకు భవిష్యత్తు ఉంటుందని తెలియజేస్తున్నా. లేకుంటే చరిత్రహీనుడు అయిపోవటం ఖాయం, పనికి మాలిన ప్రసన్న అని చెప్పి కూడా హెచ్చరిస్తున్నా. సాక్షాత్తు ఎన్టీ రామారావు గారి కూతురు, చంద్రబాబు నాయుడు గారి సతీమణిని నోటుకొచ్చినట్టు దూషిస్తే ప్రజలు ఏం తీర్పు వచ్చారో పనికి మాలిన ప్రసన్న ఒక్కసారి గుర్తు తెచ్చుకో. హైకోర్టు మొట్టికాయలిస్తే నిన్ను ప్రజలు ఇప్పటికే శాశ్వతంగా దూరం చేసేసారు రాజకీయాల్లో. రాష్ట్ర ధర్మాసనం కూడా నువ్వొక వెధవే, నువ్వొక వెధవే అంటూ ఇండైరెక్ట్గా వ్యాఖ్యానించినటువంటి సందర్భం నిన్న. ఎప్పుడో చెప్పాడు ఎన్టీఆర్, కలకంట కన్నీరు ఒలికితే సిరి ఇంట సంపద ఉండదు. ఏ మహిళ అయితే ఇంట్లో కన్నీరు పెట్టుకుంటుందో ఆ ప్రాంతం సర్వనాశనం అవుతుందని చెప్పి ఆ రోజు ఎన్టీఆర్ చెప్పిన మాటలు పనికి మాలిన ప్రసన్నకు గుర్తు చేస్తున్నా. రాజకీయాల్లో మాట్లాడచ్చు, రాజకీయాల్లో ఉద్యమాలు చేయొచ్చు, అది మీ హక్కు. నీ ఇష్టంగా నీ నోటికొచ్చినట్లు అసభ్య పదజాలంతో ఒక క్యారెక్టర్ గురించి మాట్లాడే హక్కు ఎవడిచ్చాడు నీకు? ఎవడిచ్చాడని అడుగుతున్నా. మళ్ళీ రోజుకొక మండలానికి ఒక 20 మందిని పిలిపించుకొని నా మాటలుగా నేను కట్టుబడి ఉన్నా, దేనికైనా సిద్ధం, 5,000 మందిని నేను తెస్తే వాళ్ళ ఇల్లు పగలగొట్టి వాళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోతా. మీసం ఉంటే సరే, నీకు మీసాలు లేవు కదా, నీకు దమ్ముంటే 5,000 మంది కాదు 500 మందితో అరగంటలో నీ ఇంటి కింద పునాదులు లేకుండా చేయగలిగే శక్తి వేమిరెడ్డి అభిమానులకి తెలుగుదేశం పార్టీకి ఉంది, గుర్తుపెట్టుకో. కానీ అలాంటి సంస్కృతి కాదు మాది. నీలాంటి లుచ్చా మాటలు మాట్లాడే సంస్కృతి కాదు మాది. రాజకీయాల్లో ఎన్నికల ముందు ఎన్నో మాట్లాడావు, కానీ ప్రజలు నీకు దిమ్మ తిరిగే తీర్పిచ్చారు. మళ్ళీ సంవత్సరానికే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇప్పటికే మహిళలు కోవూరు నియోజకవర్గమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు నీ బొమ్మని చెప్పుతో కొడితే నీకు ఇంకా సిగ్గు రాలేదంటే నిన్ను మనిషనాలో దున్నపోతనాలో అర్థం కాని పరిస్థితి ఉంది. నీకు స్వయాన ఆమె సోదరి, నీకు సోదరి, నాకు సోదరే. నీకు హర్షతో పెళ్ళైన తర్వాత సోదరి అయితే ఆ పుట్టుకతోనే నాకు సోదరి. ఒక సోదరుని పట్టుకొని అలా మాట్లాడావంటే నీ ఇంట్లో నీ భార్యను మాట్లాడితే ఒప్పుకుంటావా? నీ సోదరుని మాట్లాడితే ఒప్పుకుంటావా? అంటే నీ ఇంట్లో వాళ్ళు గొప్పోళ్ళు, బయట ఆరు వాళ్ళంతా చెడ్డోళ్ళు. ఈరోజు నేను చెప్తున్నా, పనికి మాలిన ప్రసన్నకి ఎవరు సపోర్ట్ చేసినా వాళ్ళు కూడా ఆడవారికి గౌరవం ఇవ్వని వాళ్ళే లెక్క అవుతారు. వాళ్ళు కూడా చరిత్ర హీనులే అవుతారు.
ఇప్పటికే భ్రష్టు పట్టిపోయిన ప్రసన్న నిన్న హైకోర్టు వ్యాఖ్యలతో పూర్తిగా భ్రష్టు పట్టిపోయాడు. ఇకనైనా నువ్వు అన్నీ మూసుకొని ఉంటే మంచిది. ఇప్పటికే రాజకీయ బహిష్కరణ అయిపోయింది నీకు. ఇప్పటికే ప్రజల్ని నెట్టేశారు. రోజుకొక రకమైన విమర్శ. బుద్ధుండాల మనిషికి, మనం ఏం చేస్తున్నాం, ఏం చేయబోతున్నాం అనేది. అంతేకాని రోజుకొక పార్టీ, ఎన్ని పార్టీలు మార్చావు, ఏం మాట్లాడతావు నువ్వు? చేతకాని దద్దమ్మ మాట్లాడితే ప్రశాంతమ్మ. ప్రసన్న, నువ్వు ఒకరోజు శివాలయంలో పూజలో ఇద్దరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ప్రశాంతమ్మ గారికి ఇద్దరు కాళ్ళ మీద పడి మీరిద్దరు పార్వతీ పరమేశ్వరులు అన్న మాట జిల్లా ప్రజలకి గుర్తుంది, నాకు ఉంది, మీడియాకు ఉంది. నీకు గుర్తు లేదా దద్దమ్మా? నీకు గుర్తు లేదా దద్దమ్మా అని అడుగుతున్నా. కాళ్ళ మీద పడి అడిగావే, వాళ్ళ ఇంట్లో వాకిట్లో కాసుకొని డబ్బులు తీసుకున్నావే. ఆ రోజు ప్రశాంతమ్మ దేవత, ఈరోజు ప్రశాంతమ్మ కాదా అని అడుగుతున్నా. ఆమె మంచిది కాబట్టి, శాంతి స్వరూపం కాబట్టి నువ్వు అడిగినటువంటి నీచపు మాటలకి గమ్ముగా ఉంది. వేరే వాళ్ళైతే నీ ఇంటికి వచ్చి పాత చెప్పుతో 100 సార్లు నిన్ను కొట్టుండేవాళ్ళు. ఎన్నిసార్లు? 100 సార్లు నిన్ను కొట్టుండేవాళ్ళు. నీ చెప్పు ప్రసన్న, గుర్తుపెట్టుకో. ఇంకా నీకు బుద్ధిరాని మాటలు, ఆయన పునాదులు లేపుతావు. ముందు నీ పునాదులు చూసుకో. ముందు దద్దమ్మ నీ పునాదులు చూసుకో. అక్క లేదు, చెల్లి లేదు, వరుస లేదు, వావి లేదు, వరుస లేదు. నీదొక బతుకు, నీ చీకటి రాజ్యం మద్రాసులో, హైదరాబాదులో, బెంగళూరులో. నీ సంగతి తెలీదా పనికి మాలిన ప్రసన్న? నీ బతుకు తెలీదా పనికి మాలిన ప్రసన్న? గ్రావెల్లో కమిషన్, ఇసుకలో కమిషన్, ఆర్అండ్బి రోడ్లలో కమిషన్, పీడబ్ల్యూ రోడ్లలో కమిషన్, పీడబ్ల్యూ కాలువల్లో కమిషన్. నీ బతుకే ఒక కమిషన్. అమోఘం. వారికొక పనికి మాలిన దరిద్రుడు, చేతగాని దద్దమ్మ చూస్తా, చూసి దానికి రేపు స్పందిస్తా. ఆ తీర్పు ఏదో నేను చూడాలి కదా, చూడకుండా ఏం మాట్లాడగలను? ఈరోజు సబ్జెక్ట్ వేరు, ఆ సబ్జెక్ట్ వేరు, నాకు తెలియకుండా నేను మాట్లాడు. ఈ సబ్జెక్టు మీద తప్పకుండా చెప్తా.
సార్, టీడీపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, ఏదైనా ఆరోపణలు వస్తే వాళ్ళని పార్టీ నుంచి పక్కన పెట్టేస్తారు. అయితే ఇప్పటికి కూడా అతని మీద ఎన్ని ఆరోపణలు వస్తున్నా కానీ
ఈ ప్రభుత్వమే బూతుల ప్రభుత్వం. వాళ్ళు చేసే సోషల్ మీడియాయే ఒక బూతుల సోషల్ మీడియా. అసెంబ్లీలో స్వయాన చంద్రబాబును బూతులు తిట్టినా జగన్మోహన్ రెడ్డి పిచ్చి నవ్వులు నవ్వుకుంటున్నాడు. ఒక దైవం స్వరూపుడు ఎన్టీఆర్ బిడ్డ భువనేశ్వరమ్మ తిట్టినా పిచ్చి నవ్వులు నవ్వుకుంటున్నాడు. అటువంటి పిచ్చి పార్టీకి ఏం సమాధానం చెప్పను? అటువంటి పిచ్చి పార్టీకి ఎవరుంటారు? బూతులు మాడేవాళ్ళు ఉంటారు.
Okay, thank you sir.